Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
పల్లి గ్రామంలో ఉన్నటువంటి 3000 మంది ఓటర్స్ ఒక మాట మీదకి వచ్చి మేమంతా ఒక నిర్ణయం తీసుకోదలుచుకున్నాం. మా బొబ్బేపల్లి కొండను కానీ ఈ తవ్వకాలు ఆపనిచో మేమందరం కలిసి ఈ 3000 మంది ఓటర్స్ మొత్తం కూడా రేపు రాబోయే ఎన్నికలను బహిష్కరించాలని చెప్పి మూకుమ్మడిగా మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఇది మా యొక్క జనాభా, మా ఊరి యొక్క ప్రజల ఆనవాయితీ కోసం మేము చేస్తున్నటువంటి కట్టుబాటు ఇది. దీన్ని మీరు ఎట్లన్నా సరే పరిష్కరించవలసిందిగా మేము మరీ మరీ కోరుకుంటున్నాం.